హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ రెసిపీ వచ్చేసి చేపల పులుసు. మనం ఏ చేపని వండుకున్నా, ఎన్నిసార్లు వండుకున్నా సేమ్ టేస్ట్ ఒకేలా ఉండాలి అంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను వండే చేప పేరేంటో నాకైతే తెలియదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. నేనైతే 1 కేజీ చేపలు తీసుకున్నాను. చేపలు మొత్తం నీట్గా కడిగేసి సాల్ట్ వేసి ఒక నిమ్మకాయ ముక్క పిండేసి వాటర్లో కొద్దిసేపు ఉంచి పక్కన పెట్టేసుకున్నాను. అవన్నీ నీట్గా లోపల చేపకి బ్లాక్ షేడ్ వస్తుంది కదా, అది మొత్తం తీసేసుకోవాలి. లేకపోతే కొంచెం పీస్ తింటుంటే చేదనిపిస్తుంది. అంతా తీసేసి నీట్గా కడిగేసి ఒక గిన్నెలో వాటర్ పోసి పెట్టేయండి. మనం ఇప్పుడు చేపల కూర వండుకోవడం కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుందాం. ఆ చింతపండు గిన్నెలో వేసేసి ఒకసారి కడిగేసి వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకుందాం. ఆ చింతపండు నానేలోపు మనం ఆ కర్రీలో కావాల్సినవి రెడీ చేసుకుందాం. కర్రీలోకి పచ్చిమిర్చి, చిన్నవి 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. అవన్నిటిని కడిగేసి పీసెస్గా కట్ చేసిన తర్వాతకి అవన్నీ ఒక మిక్సీ జార్లో వేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా కాదు, కొంచెం కచ్చాపచ్చాగానే ఉంచేసుకోవాలి. మొత్తం గ్రైండ్ చేసేసి దాన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. చెప్పానుగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే ఉంచేసుకోవాలి. అలా ఉన్నప్పుడే పక్కన పెట్టేసుకోండి దాన్ని కూడా. అది కూడా పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ ఆన్ చేసేసి చేపల కూర వండుకోవడానికి గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాతకి యాలకులు, దాల్చిన చెక్క, లవంగం వేసేసుకుందాం. అవి వేసేసుకున్న తర్వాతకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకుందాం. నేనైతే ఇలానే వండుతానండి, ఎందుకంటే మనకి ఇలా వండుకోవడం వల్ల మనకి సూప్ అనేది చిక్కగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరెలా వండుతారో కామెంట్ చేయండి. అలాగే నా కర్రీలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం అవి కాకుండా చూసుకుంటాను. ఆ ఫ్లేవర్ మొత్తం, ఆ పేస్ట్ మొత్తం వేసేసిన తర్వాతకి కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. అది ఆప్షనలే అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అవి వేసుకొని మొత్తం కలిపేసుకొని మనం ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అది కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని అదంతా పచ్చివాసన పోయే వరకు ఉడకనిద్దాం. తర్వాతకి పసుపు కూడా వేసేసుకుందాం.
పసుపు వేసుకోవడం మొత్తం కలిపేసుకుందాం. చేపలు ముందే అన్ని ముక్కలకి మొత్తం పసుపు, ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలిపి పెట్టేసుకొని కూడా వండుతాను, ఇలా కూడా వండుతాను. కలిపేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసిన తర్వాతకి మనకి అది మొత్తం మగ్గిపోయి ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు చూడండి, సైడ్స్కి మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది. అడుగంటనివ్వకుండా కలుపుకుంటూనే ఉండాలి. అది మొత్తం మగ్గిపోయిన తర్వాతకి మనం పక్కన పెట్టేసుకున్న చేపలు ఉన్నాయి కదా, అవన్నీ దాంట్లో వేసేసుకుందాం. ముక్కలు మొత్తం వేసేసుకున్న తర్వాతకి ఫస్ట్ వేసుకున్నప్పుడు మొత్తం కలిపేసుకోవచ్చండి, ఎందుకంటే చేపలు అప్పుడే వేస్తున్నాం కాబట్టి కలిపినా మనకు చేపలేమి విరిగిపోకుండానే ఉంటాయి. మొత్తం చేపల ముక్కలకి మొత్తం ఆ మసాలా మొత్తం పట్టేలాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మనం వాటిని ఉడకనిద్దాం. మొత్తం ముక్కలకు మొత్తం అది మొత్తం పట్టేలాగా చేసుకుందాం. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. 5 మినిట్స్ తర్వాతకి మూత తీసేసి చూసేద్దాం. చూడండి, మనకి ముక్కలు అప్పటికే కొంచెం మెత్తబడిపోయాయి కదా, ఇంక ఇప్పుడు ఎక్కువగా కలుపుకోకూడదు అనమాట. దాంట్లో మనం టేస్ట్కి సరిపోయేంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని సాల్ట్ కూడా వేసేసుకోండి. కొంచెం మెంతు పొడి, మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు మిక్స్ చేసి పౌడర్ పట్టుకున్నాను. అది చేపల పులుసులో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అవి మొత్తం వేసేసుకొని, అదేంటి కలపకుండానే పోసేస్తుంది అనుకుంటున్నారా? అవి మనం చింతపండు పులుసు పోస్తాం కదా, పోసేసిన తర్వాతకి మనకి ఆ పులుపుకు సరిపోయని వాటర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా కాకుండా మామూలుగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలిపేస్తే మనకి చేప ముక్క మొత్తం ఇట్లా విరిగిపోయి ముళ్ళులన్నీ బయటకు వచ్చేస్తాయి. అలా కలిపేసేసి మూత పెట్టేసుకోవాలి. ఒక 3 మినిట్స్ తర్వాతకి మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి 3 మినిట్స్లో మనకి మొత్తం ఉడికిపోతుంది. అప్పుడు ఆ కారము, ఉప్పు, మెంతి పొడి అంతా దాంట్లో కలిసిపోతుంది. ఇంకా మనం దాన్ని ముక్కల్ని ఏమి సపరేట్గా వేసిన తర్వాతకి ఏమి బాగా కలపాల్సిన అవసరం లేదు. ఇలా మరుగుతుంది కాబట్టి మన ఆ ఫ్లేవర్ మొత్తం ఆ ముక్కలకి పట్టేస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టేసి మనకు పులుసు చిక్కబడేదాకా మరగనిద్దాం. చూసారు కదా, ఇంతకు ముందుకి ఇప్పటికి మనకి చాలా చేంజెస్ ఉన్నాయి కర్రీలో. ఇంకిపోయింది సూప్ మొత్తం దగ్గరికి వచ్చేసింది.
మనము కారము ఉప్పు అలా వేసుకున్నాం కదా, పీస్కి పట్టిద్దో పట్టదో అన్న టెన్షన్ అవసరం లేదు. పీస్కి మంచిగా పట్టిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్గా గరం మసాలా వేసేసుకుందాం. వేసేసుకొని అది కూడా ఎక్కువ కలుపుకోకుండా ఇంకా రెండు రెండు చేతులతో గిన్నెను పట్టుకొని కుదుపుతారు ఇలా ఇలా అనేసి. అంటే గిన్నె మొత్తం ఊపుతారు, ఆ కర్రీ మొత్తం ఊగి అంతా కలిసిపోయేలాగా. అలా చేసేసుకున్నా ఇంకా మనకి మొత్తం పట్టేస్తుంది. ఒక 2 మినిట్స్ తర్వాతకి మూత తీసేసి చూసేస్తే ఎంతో టేస్టీ చేపల పులుసు రెడీ. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.